హాయ్ అండి, టుడే వచ్చేసి మనము పల్లి పట్టీలండి. ఐరన్ కదా మనకు, పల్లి బెల్లము మనకు ఐరన్ ఫుడ్ హెల్తీకి మంచిది. తింటే ఇప్పుడు హాలిడేస్ పిల్లలకి ఇంట్లో మనము కొంచెమైనా చేసుకోవచ్చు, ఒక కప్పు పల్లీలతోనైనా చేసుకోవచ్చు. టేస్టీగా ఎంత బాగున్నాయో చూడండి. ఏ విధంగా చేయాలో నేను వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సరే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీలను వేయించుకొని ఈ విధంగా పక్కకు పెట్టుకోవాలి. పొట్టు తీసుకొని రెండుగా సపరేట్ సపరేట్ చేసుకోవాలి. పల్లీలను కూడా రెండు పీసులుగా సపరేట్ చేసుకొని నేను ఒక కప్పు తీసుకున్నా, ఈ కప్పుతో తీసుకున్నా. ఒక కప్పు బెల్లం తీసుకోలేదు. మీ స్వీట్ ఎక్కువ తింటా అంటే ఒక కప్పుకు మనం ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నా ఆ కప్పుతో పల్లీలు, అదే కప్పుతోనే బెల్లం తీసుకోవచ్చు. కాకపోతే స్వీట్ అంతగా వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం ఆ కప్పుకు కొంచెం ముప్పావు కప్పు చూస్తున్నారుగా వీడియోలో, అది అంత తీసుకోవచ్చు. తీసుకొని మనము పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం పాకం చేయాలన్నమాట. బెల్లము వాటర్ యాడ్ చేయొద్దంటే కొంచెం తడిచినట్లుగా తడచాలి అంతే. బెల్లం తడవాలి, డైరెక్ట్ బెల్లమే అంటే కొంచెం అడుగు పడుతుంది. అందుకనేసి కొంచెం తడిసేలాగా ఉంటే కొంచెం మనకు పాకం అనేది అడుగు పట్టదన్నమాట. అట్లా అందు గురించి మనము కొంచెం వాటర్ యాడ్ చేయడం జరిగింది. కొంచెం అంటే కొంచెం అది బెల్లం తడిసే అంతనే యాడ్ చేయాలండి. ఈ విధంగా మనం బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టిపోతుంది. డైరెక్ట్ బెల్లమే వాటర్ లేదు కాబట్టి అడుగు పడుతుంది, కలుపుతూనే ఉండాలి దగ్గరుండి. దీంట్లో కొంచెం ఒక 2-3 స్పూన్స్ నెయ్యి, మన ఇష్టం మన ఫ్లేవర్, కొంచెం మన ఇలాచీ పౌడర్ వేయాలి. అదిగా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఇలాచీ పౌడర్ కానీ నెయ్యి కానీ. నేను ఒకటే కప్పు కాబట్టి ఒక కప్పుకు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసిన, కొంచెం అంతా అది వేసిన. ఇదిగోండి పాకం కూడా వచ్చేసింది. అందులో వేసి గట్టిగా అయిపోయింది. అది చూడండి, గట్టిగా కావాలన్నమాట, అది గట్టిగా అయిపోవాలన్నమాట. అందులో వాటర్లో వేస్తే గట్టిగా అయింది చూడండి, గట్టిగా అయిపోయింది, రాయిలాగా కావాలి అది. ఇట్లా తుంచితే ఇట్లా టక్ టక్ సౌండ్ లాగా రావాలి. వచ్చిన తర్వాత మనం ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో మనము వేసేసుకొని దాని మీద ప్రెస్ చేయాలండి. ఒకేసారి మంచి గట్టిగా ప్రెస్ చేయాలి, వేడి మీదనే ప్రెస్ చేయాలి, వేడి మీదనే కట్ చేయాలి. చల్లగా అయిన తర్వాత కటింగ్ రాదండి, వేడి వేడి మీదనే మనం కట్ చేయాలి. మనం ప్లేట్లో వేసుకున్న వెంబడే మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనము కట్ చేసి పెట్టుకోవాలి. అది డ్రై అయిపోయిన తర్వాత అవంతకవే వచ్చేస్తాయి, ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. డ్రై అయిన తర్వాత మనం షేప్స్ చేయడానికి రాదండి. ముందే మనము వేసిన వెంబడే మనము షేప్స్ లాగా రెడీ చేసి పెడితే డ్రై అయిపోయిన తర్వాత ఆ షేప్ అనేది బయటికి ఊడొచ్చేస్తుంది అనమాట. మనము ఒక 10 to 15 మినిట్స్లో వచ్చేస్తుందండి. ప్రాసెస్ అయితే ఏం లేదండి, ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయినాయో, మనం బయట తెచ్చుకుంటే ఏ విధంగా ఉంటాయి అదే విధంగా.
అదిగోని కట్ చేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసుకున్నాము. ఎందుకంటే పెద్ద ఉంటే పిల్లలు ఒకేసారి తినేస్తారని ఈ విధంగా చేసిన చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనం బయట తెచ్చుకుంటే ఏ విధంగా అంతకంటే ఇంకా బాగుంది, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకున్నాం కదా. మీరు వీడియోని చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel.